అందరికీ నమస్తే అండి. నేను మీ మహేష్ ఆచారి. ఈరోజు వచ్చేసి మనం మేము సరదాగా ఫ్రెండ్స్ అందరం కలిసి మన వెహికల్ వేసుకొని కాణిపాకానికి వెళ్తున్నాం అనమాట. పూజ కోసము వెహికల్కు పూజ చేపిద్దామనేసి చాలా రోజులు అయింది చేపియాలనేసి వెళ్తున్నాం అనమాట. తను వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట. రా చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అండి.
శంకర్ మోహన్ పేరు. ఎగ్జాక్ట్గా వచ్చేసి మన వెహికల్ కూడా బ్యాక్ సైడ్ వస్తుంది, చూపిస్తా చూడండి. అదే అదే ముందుకు రావడం మన వెహికల్ ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ వస్తుంది చూడండి మీకు క్లారిటీగా. అదా మనోడు వెళ్ళిపోతున్నాడు. ఓకే, మనం ఇప్పుడు దారిలో వెళ్తున్నాం. ఇంకా దగ్గరికి దగ్గర kanipakam వెళ్ళేసి మన పూజ చూసుకొని వచ్చేద్దాం. ఈ ఫుల్ వీడియోని ఒకసారి మనకు ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. మనం Tirumala updates అందుకు ఇస్తున్నాం అనమాట. అలానే మంది travels tirupatiలో మీరు చాలా మందికి వచ్చేసి తెలియదు, వీడియోలు చేస్తూ ఉన్నా కాబట్టి మీకు అందరు డౌట్ కోసమే కాల్ చేస్తున్నారు, మాకు టికెట్లు ఆడ దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి అని. యాక్చువల్గా travels మీకు దాని గురించి కూడా నేను నీట్గా క్లారిటీగా వీడియోలు చేసి పెడుతూనే ఉండా, చూస్తూనే చూస్తూ ఉండండి, ఒకసారి మీకు క్లారిటీ వస్తుంది. అలానే మన ఛానల్ లోపలికి వెళ్తే ఫుల్గా Tirumalaకు సంబంధించిన వీడియోస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, లోపలికి వెళ్ళి ఛానల్ ఓపెన్ చేసి పూర్తిగా మీకు లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇస్తూనే ఉంటాను అనమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా బయలుదేరదాం. అక్కడ మీకు చూపిస్తా, మధ్యలో పోతా పోతా చూపిస్తాం మనం. వకలమాత అమ్మవారి టెంపుల్ కూడా వస్తుంది చూడొచ్చు. మంది వెహికల్ ముందు వెళ్తుంది, మేమిద్దరం వచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్తున్నాం అనమాట మా ఫ్రెండ్ వెహికల్లో. ఇప్పుడు మీకు దగ్గర దగ్గర వకలమాత టెంపుల్ వస్తుంది, అమ్మవారి టెంపుల్ లెఫ్ట్ సైడ్లో. చాలా మంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది అని మనకి ఇక్కడే బైపాస్లోనే ఉంటుంది అనమాట, tirupati బైపాస్లోనే. చూడండి వెహికల్ మావాడు ముందుకు పోవడంలే వెనక్కి పోవడంలే. ఏ హాయ్ కామన్ వాడు ఆడో చూడు, వెనకల వెనకలే వచ్చేస్తాడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీగా అదే అనమాట టెంపుల్, వకలమాత అమ్మవారి టెంపుల్. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇదో ఒకలమాత అమ్మవారి టెంపుల్ అని ఉంది కదా, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇది పేరూరు అంటారు అనమాట, ఇక్కడ పల్లె పేరు. ఎగ్జాక్ట్గా చూసుకుంటే అదో ఒకలమాత అమ్మవారి టెంపుల్. ఇక్కడ నుంచి చూసుకుంటే స్వామి కొండ కూడా అదే అనమాట. సో మావాడు కరెక్ట్గా నడుపుతాను చూసినవా, అక్కడే అనమాట. అదో ఎదురు కనపడే కొండే మనకు Tirumala కొండ. ఇది మొత్తం ఇంకా బైపాస్ అనమాట. ఇది మనం డైరెక్ట్ బెంగళూరు వెళ్ళిపోయే బైపాస్. బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. నుంచి చిత్తూరు, నుంచి చిత్తూరు నుంచి మనం ఇటు బెంగళూరు కానీ లేదంటే గోల్డెన్ టెంపుల్ ఇట్లా ఇలాగే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఇటు వెళ్తే మనకు శ్రీనివాస మంగాపురం. మనము ఇలా వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే డైరెక్ట్ మనము కాణిపాకం వెళ్ళొచ్చు. చూడండి, మనకు కాణిపాకం వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. చిత్తూరు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. మనం ఇప్పుడు డైరెక్ట్ వచ్చేసి కాణిపాకమే కాబట్టి ఒకటే హైవే, సూపర్గా ఉంటుంది హైవే ఇది. మనం వెళ్తూ వెళ్తూ ఇంకా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం దగ్గర దగ్గర టోల్ గేట్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది చూడొచ్చు, ప్రజెంట్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం. ఈ నుంచి జస్ట్ ఇంకెంత ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం అనమాట కాణిపాకం. మనకి మధ్యలో ఒకే ఒక టోల్ గేట్ వస్తుంది, కానీ ఈ టోల్ గేట్ చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువ. One twenty five rupees toll gate ఇది. మరి కారుకు one twenty five rupees toll gate అంటే ఎక్కువే. ఓన్ వెహికల్స్కు ఇప్పుడు ఏం చేశారంటే ఓన్ వెహికల్స్కి వచ్చేసి వాళ్ళు త్రీ థౌజండ్ ఎంతో కడితే వన్ ఇయర్ వరకు వాళ్ళకి ఫ్రీ అనమాట టోల్ గేట్ పాస్. taxi వాళ్ళకైతే ఇవ్వలేదన్నమాట. అదేంటే కమర్షియల్గా మనం ట్యాక్సీలు గీక్సీలు అన్నీ పే చేస్తూ ఉన్నా కూడా మనకు అది రాలే. ఏమంటారా శంకర్?
అది అన్నీ మనం ట్యాక్సీలు ఎక్సీలు మనం కడతాను, ఓన్ వెహికల్కి ఏమో వాళ్ళకి ఇచ్చాను. ఇదేం న్యాయమో ఇది ఇక్కడ ఆడ లేదు.
ఖచ్చితంగా ఓన్ వెహికల్స్ అయితే ఎంతైనా వాళ్ళు త్రీ థౌజండ్ ఎంతో పే చేసిందంటే వన్ ఇయర్ వరకు వాళ్ళు ఎన్నిసార్లు తిరగచ్చు. మరి త్రీ థౌజండ్ ఎంత అది ముప్పై వేలు ఎంతో సంథింగ్ కాకపోతే వాళ్ళకి వచ్చింది కాబట్టి మనకైతే ఇవ్వలేదు taxi వెహికల్ కమర్షియల్గా. మనం వెళ్ళినప్పుడల్లా స్టేట్ పర్మిట్ కడతాను, ప్లస్ టోల్ గేట్స్ కడతాను, ఏమన్నా అయితే ఆల్ ఇండియా అయిపోతే ఆల్ ఇండియా కడతాను. సమ వన్ ఇయర్కి ఒకసారి ఆర్టీఓ దగ్గరికి వెళ్ళిపోయి వెహికల్ అంతా చెక్ చేసుకొని వస్తాను. మనకు మట్టుకు అలాంటి ఆఫర్స్ ఉండవు. చల్తే సరే వెళ్దాం పదండి, ఇంకా వెళ్ళేసి ఇంకా కంటిన్యూ అయిపోదాం. దగ్గర దగ్గర కాణిపాకం టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది. ఇంకొక వన్ అవరే ఉండేది పూజ, హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోవాలా. ఎంత ఎర్లీగా ఎంత ఎర్లీగా అయిపోతే అంత ఎర్లీగా అనమాట. మనమైతే ఇప్పుడు ఈ టోల్ గేట్ కాడే టైం అయిపోయింది.
ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలా, ఏమంటారా శంకర్?
ఉమ్, అంతే అండి.
ఫాస్ట్గా వెళ్ళిపోవాలా.
ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
ఈడు మీరు క్యాబ్ బుక్ చేసుకున్నప్పుడు ఎక్కువ శాతం మావాడు ఉంటాడు, మన వెహికల్, మన ఫ్రెండ్ ఇంకొకటి సతీష్ అని ఆ పిల్ల, అతను నా ఫ్రెండే, అతను రాలేదనమాట. ఎగ్జాక్ట్లీగా అతను కూడా కొండపైకి వెళ్ళాడు. సరే మనం అప్పటికప్పుడు అనుకొని వచ్చేసామన్నమాట. పూజ చేయించుకోవాలి, చాలా రోజుల నుంచి ఉంది. కాకపోతే ఇప్పుడు నా వెహికల్కి చేపిస్తా అంటే మావాడు కూడా నేను కూడా వస్తా రారా చేపించుకుందాం అని పిలిస్తే వాడు కూడా వస్తాను పూజ చేయించుకోను. సరే ఈ సీజన్లో మనకి ఇదే ఇక్కడి నుంచి వినాయక స్వామికి దండం పెట్టుకొని ఈ సీజన్ కూడా మనకు బాగా జరగాల అని దర్శనం చేసుకొని వద్దామనేసి వెళ్తున్నాం అనమాట. Okay, let's go. ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇంకొక పదిహేడు కిలోమీటర్ల దగ్గర ఉందన్నమాట కాణిపాకం. ఇలా వెళ్తే పూతలపట్టు, చిత్తూరు కూడా ఇట్నే వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ సైడ్కి దిగేసి మనము ఇప్పుడు మనకి చిత్తూరుతో చిత్తూరు లోపలికి అవసరం లేదు, మనం డైరెక్ట్ స్ట్రైట్ వెళ్ళిపోవడమే. ఇలానే స్ట్రైట్ వెళ్ళిపోతే మనం డైరెక్ట్ కాణిపాకం జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతే, త్రీ కిలోమీటర్స్ ఉందన్నంగా ఫ్లైఓవర్ దిగేసి వెళ్ళిపోవడమే లోపలికి. చూడండి హైవే నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా హైవే. ఇలానే బెంగళూరు హైవే అనమాట. ఇంక జస్ట్ ఈ నుంచి అందే అనుకోండి, ఈ నుంచి ఒక పదహైదు పద్దెనిమిది కిలోమీటర్ల దాకా ఇట్నే హైవే ఉంటుంది. మళ్ళీ తర్వాత రూట్ మారిపోతుంది, మళ్ళీ అక్కడి నుంచి డివైడ్ అయిపోతాయి అనమాట. చూడండి మొత్తం ఈ పక్క గ్రానైట్ ఎక్కువ మనకి చిత్తూరులో, మొత్తం గ్రానైట్ ఎక్కువ అనమాట. ఆల్రెడీ టైం బారైపోతుంది, మనం ఎన్న వెళ్తామా వెళ్ళలేమా టెన్షన్ అయిపోయింది. వీలైన కాడికి వెళ్తామన్నమాట, చూసుకొని వచ్చేస్తాం. చూడండి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఈ హైవే నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం. ఎగ్జాక్ట్లీగా ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. చూడండి ఫోర్ కిలోమీటర్స్ కిందికి వెళ్ళేస్తే మనకు హైవే నుంచి కిందికి దిగామంటే మనకు రైట్ సైడ్ చూపిస్తుంది. ఎగ్జాక్ట్లీగా మన కాణిపాకానికి రూట్ అనమాట. మనమైతే షార్ట్ కట్లో వెళ్ళిపోతాం, చాలా మందికి తెలియదు షార్ట్ కట్. ఇప్పుడైతే మనం షార్ట్ కట్లో వెళ్ళిపోతాం అనమాట కాణిపాకానికి, ఇంకా దగ్గర అవుతుంది మనకు ఎగ్జాక్ట్లీగా. చూడండి అది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి మన వెహికల్ అటు వెళ్తుంది, మనోనికి తెలియదు లెఫ్ట్ వారా తెక్కిచ్చే. ఇది వచ్చేసి షార్ట్ కట్ అనమాట. డైరెక్ట్ కాణిపాకం మనకు ఇది చెరువు అనమాట, కాణిపాకం చెరువు. దా మా వాని పక్కన కనపడుతుంది కదా, ఇది మొత్తం కాణిపాకం ఊరికి సంబంధించిన చెరువు. మనం ఎగ్జాక్ట్గా కనపడేది, ఎదురు కనపడేది కాణిపాకం.
మనకి ఆ రూట్ వేరు ఉంటుంది అనమాట, అట్లా వెళ్ళే రూటు. మనమైతే ఇది షార్ట్ కట్ కాబట్టి చెరువు కట్టమ్మటి పోవాలనేసి చెరువు కట్టమ్మటి వెళ్ళిపోతాను, డైరెక్ట్ ఊర్లోకి వెళ్ళిపోవచ్చు ఇట్లా వెళ్తే. ఓకే, ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేసినాం. టైం కూడా ఫైవ్ థర్టీ అయింది. ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. అక్కడికి వెళ్ళేసి కలుసుకుందాం. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయినాం, వచ్చేసినాం అనమాట kanipakam. ఇదే ఎంట్రన్స్, మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడైతే ఎంట్రీ అయిపోయి మనకు వచ్చేసి వెహికల్కు తీసుకోవాలి కదా, ఇది గేట్, ఎంట్రీ గేట్ తీసుకోవాలా. గేట్ తీసుకొని మనం డైరెక్ట్ పూజ కాడికి వెళ్ళిపోదాం. వీలైన కాడికి చూద్దాం ఫస్ట్. ఇదే అనమాట మనం మెయిన్ ఎంట్రన్స్.
అంటే ఎంట్రన్స్ ఎంట్రన్స్లో ఉన్నది, ఎంట్రన్స్లో.
ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. నువ్వు ఉండరా బండి కాడ. ఉంది చిన్నా కదమ్మా, ఎంతమంది ఇచ్చాను, యాభై ఇచ్చిన, ఆయనకి యాభై ఇచ్చిన, నీకు పప్పులు వచ్చింది యాభై ఇచ్చిన, యాభై అని వాళ్ళకి కాదు. నువ్వు తీసుకో, అందరు తీసుకోమని ఇచ్చిన నేను.